హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. Welcome back to my channel. ఈరోజైతే నేను చేయబోయే వంటకం వచ్చేసి గోంగూర మటన్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మటను హాఫ్ కిలో అయితే తీసుకున్నానండి నేను. అలాగే ఒక 15 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న 2 ఉల్లిపాయ ముక్కలు పొడవుగా చేరుకుని పెట్టుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోంగూర అండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర. దీంట్లో ఇసుక అది ఉంటుందండి. చాలా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుని మనం. నేను ఒక కట్ట అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ పక్కన పెట్టేసుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూస్తూనే ఉండండి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కర్రీకి సరిపడినంత అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, మటన్ గోంగూరకి అయితే మనము ఇది మటన్ అనేది ఫ్యాట్ ఉందండి, అంటే కొవ్వు ఎక్కువ ఉన్నది. మనం ఆయిల్ అన్నది చూసుకుని వేసుకోవాలి. నాన్ వెజ్లో యాక్చువల్గా మనం ఆయిల్ అనేది ఎక్కువే వేస్తాము, కానీ ఇలాంటి ఫ్యాట్ దాంట్లో ఆయిల్ అనేది దిగిపోతుంది కాబట్టి చూసి అయితే వేసుకోవాలండి. అలాగే గోంగూర మటన్లో పచ్చిమిరపకాయలు అనేవి చాలా ఎక్కువ వేసుకోవాలండి, కారం తక్కువ వేసుకోవాలి. అందుకే నేను 15-20 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. నో ప్రాబ్లం అండి, మీ కారం చూసుకుని అయితే మీరు వేసుకోవచ్చు. కానీ ఇలా వేస్తే మాత్రం పులుపులో కారం పడుతుంది అంటారు కదా, అందుకని నేను ఎక్కువ తీసుకున్నాను. ఉల్లిపాయ అన్నది రెండు ఉల్లిపాయ ముక్కలు అయితే తీసుకుని ఇలాగా పొడవుగా చీరి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కాగిపోయిందండి. ఆనియన్స్ అయితే వేసేద్దాం. ఆనియన్స్ వేసేసుకున్నాం కదండి, ఒకసారి అయితే తిప్పుకుని వేయించుకుందాం బాగా. ఆనియన్స్ కొద్దిసేపు వేగిన తర్వాత నెక్స్ట్ పదార్థాలు అయితే వేసుకుని మనం కర్రీ అయితే తయారు చేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదండి మనకు బాగా. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము.
నిమిషం పాటు అయితే ఇలా వేయించుకుందాం బాగా. నేను వీడియోలు చేసి చాలా టైం అయితే పట్టింది కదండి, చాలా రోజులకైతే వీడియో చేస్తున్నాను. కొంచెం హెల్త్ అది సిక్ అవ్వడం, ఇంట్లో బయట 1 by 2 1 sick అవ్వడం చాలా జరుగుతూ వస్తుందండి. అందుకని మీకు వీడియోస్ అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను నేను. పచ్చిమిరపకాయలు బాగా వేగినాయండి కొంచెం. ఇప్పుడు మనం మటన్ అయితే వేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ వేసేస్తున్నానండి. చూడండి ఫ్యాట్ ఎంత ఉందో, ఫ్యాట్ చూడండి. మనం పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకోవాలండి. మటన్ వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు వేయించుకుందామండి. మటన్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో వేసుకోవాల్సినవి తగినంత ఉప్పు అయితే వేసేసుకున్నాం. అలాగే చిటికెడు పసుపు, పులుపులో కొంచెం ఉప్పు అన్నది పడుతుందండి, చూసుకుని అయితే వేసుకోండి. చక్కగా పసుపు మొత్తం ఉప్పు పట్టేటట్టుగా కలుపుకుందాం. మటన్ అయితే చాలా ఫ్రెష్గా ఉందండి మనకి. అలాగే ఇది కొంచెం లేత మటన్ కాకుండా కొంచెం మీడియంగా ఉందండి. అందుకే మనం కుక్కర్లో అయితే చేసుకుంటున్నాము. ఇంకా లేత మటన్ అయితే మనకి విడిగా వండుకున్నా కూడా ఉడికిపోతుందండి. ఈసారికి అయితే ఇలా అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ సారి మామూలుగా ఎలా వండుకోవాలన్నది కూడా మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. నేనైతే మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటానండి. తర్వాత అయితే చూపిస్తాను మీకు. మటన్ వేసేసి కొద్దిసేపు అయితే ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాము. సరే తిప్పుదామండి. సరే అయితే తిప్పుకున్నాం కదా. ఇప్పుడు కారం అయితే వేసుకున్నామండి. ఇందులో 3 స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. అంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనం కారం అయితే తగ్గించి వేసుకోవాలి. సరే అయితే తిప్పుకున్నామండి. కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. వేడి వేడి అన్నంలో గోంగూర మటన్ వేసుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది కర్రీ. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. ఒక 5 నిమిషాలు అయితే కారం వేసుకున్నాం కదండి. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుని 5 నిమిషాలు సిమ్లో ఉడకనిచ్చుకుందామండి. చూస్తూనే ఉండండి. 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాం కదండి. ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. దీంట్లో వాటర్ గట్రా మనం ఏమీ వేయలేదండి. ఈ మటన్లో ఉన్న వాటరే ఇదంతాను.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడడానికి నోరు ఊరిపోతుందండి. అలాగే ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర అయితే వేసేసుకుందాము. నేనైతే ఒక కట్ట తీసుకున్నానండి, అవి తుంచుకుని శుభ్రంగా అయితే కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు అదైతే వేసేసుకుందాం. గోంగూర అయితే వేసుకున్నాం కదండి, ఒకసారి అయితే ఇలా తిప్పుకుందాము. అందరూ చాలామంది గోంగూర మటన్ చేస్తారండి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ, ధనియాల పొడి, మసాలాలు ఏవేవో వేస్తారు. కొన్ని న్యాచురల్గా చేసుకుంటేనే చాలా టేస్టీగా అన్నది ఉంటుందండి. అన్ని కూరలు మసాలాలు అనేవి అంత బాగుండవండి. ఇది నా పద్ధతిలో అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇలాగ ఒకసారి ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇలాగా పెద్ద మసాలాలు కట్ట ఏమీ లేకుండా చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాము. ఆ తర్వాత దీంట్లో ఏం వేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నాం, 2 నిమిషాలు అయితే ఉడికించాం కదండి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాం. చక్కగా గోంగూర వేసి మంచిగా తిప్పుకున్నాం కదండి. గోంగూర కూడా చాలా వరకు మగ్గిపోయింది. ఇప్పుడు తగినంత వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ అనేది ఎక్కువ పట్టదు, చాలా తక్కువ, చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. అందరూ అనుకోవచ్చు గోంగూర ఇలాగ ఆకులతో పలంగా తుంచి వేసేసారు కదా కడిగేసి అనుకోవచ్చండి. చాలా మనం మ్యాష్ చేయకోకుండానే ఉడికిపోతే చాలా మట్టుకండి. అస్సలు మనకు ఆకన్నది తెలీదు, చాలా కర్రీలో మగ్గిపోతుందండి. ఇంకా మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మటన్ కూడా చాలా బాగా ఉడుకుతుంది. కొంచెం వాటర్ అనేవి పడతాయండి, చాలా సరిపోతుంది. ఇప్పుడైతే మనం వాటర్ వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని అయితే 3 విజిల్స్ అయితే పెట్టుకుని మనం ఉడికించుకుందామండి. ఆ తర్వాత అయితే చూపిస్తాను కర్రీ ఎంతవరకు వచ్చిందన్నది.
కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ అయితే వేయించుకున్నాం కదండి. నాకు 3 విజిల్స్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. నేను స్టవ్ కూడా ఆపేసుకున్నాను. చాలా చక్కగా ఉడికిందండి. ఒకసారి అయితే కర్రీ తిప్పుకుందాం. మొత్తం ఉడికిపోయిందండి. ఇదిగోండి గోంగూర అన్నది కూడా చాలా మ్యాష్ అయిపోయింది మనకి. మనం పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోకుండానే ఉడికిపోయిందండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఆ స్టైల్లో అయితే రెడీ చేయండి, మీరు తయారు చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు ఇదేనండి వీడియో. మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye. Thank you so much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి ఇంతవరకు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.